ఈ వీడియోలో ఏపీఈహెచ్ఎస్ మెడికల్ రీఎంబర్స్మెంట్ స్టేటస్ను ఆన్లైన్లో లీప్ యాప్ ద్వారా, అదేవిధంగా వెబ్సైట్ ద్వారా ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం ఈ మెడికల్ రీఎంబర్స్మెంట్ స్టేటస్ను రెండు విధాలుగా చెక్ చేసుకోవచ్చు. ఒకటి వచ్చేసరికి లీప్ యాప్ ద్వారా మనం మెడికల్ రీఎంబర్స్మెంట్ స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఆన్లైన్లో వెబ్సైట్ నుంచి కూడా మనం మెడికల్ రీఎంబర్స్మెంట్ స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు విధాలుగా ఏ విధంగా చెక్ చేయాలని చూద్దాం. ముందుగా లీప్ యాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ యూజర్ ఐడి వద్ద మన యొక్క ట్రెజరీ ఐడి, పాస్వర్డ్ ఇచ్చేసేసి ముందుగా లీప్ యాప్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ట్రెజరీ ఐడి ద్వారా మాత్రమే లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ టీచర్ దీని మీద క్లిక్ చేయండి. తర్వాత టీచర్ సర్వీసెస్లోకి వెళ్ళండి. తర్వాత ఇక్కడ మీకు మెడికల్ క్లెయిమ్స్ అని చెప్పి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. ఈ మెడికల్ క్లెయిమ్స్ని ఓపెన్ చేయండి. తర్వాత ఇక్కడ మీకు మెడికల్ రీఎంబర్స్మెంట్ని చెక్ చేసుకోవడానికి ఇక్కడ ఆప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇక్కడ మెడికల్ రీఎంబర్స్మెంట్ టైప్ వద్ద ఆన్లైన్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అంటే ఆన్లైన్లో ఈహెచ్ఎస్ ద్వారా పెడితే ఆన్లైన్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మిగతావన్నిటిలో ఓన్లీ ఎంఆర్ నెంబర్ అంటే మెడికల్ రీఎంబర్స్మెంట్కి సంబంధించి క్లెయిమ్ ఐడి ఉంటుంది. అంటే మనం ఆన్లైన్లో మెడికల్ రీఎంబర్స్మెంట్కి అప్లై చేసిన తర్వాత అక్కడ మనకి ఆ క్లెయిమ్ ఐడి ఉంటుంది. ఆ క్లెయిమ్ ఐడిని ఇక్కడ ఎంఆర్ నెంబర్ వద్ద ఇవ్వవలసి ఉంటుంది. ఈ నెంబరు మనం ఈహెచ్ఎస్ సైట్లోకి లాగిన్ అయిపోతే మనం డీడీఓ లాగిన్లో అయినా ఉంటుంది, లేదంటే ఇండివిజువల్ ట్రెజరీ ఐడి లాగిన్లోనైనా సరే మనం ఆన్లైన్లో ఆ ఎంఆర్ నెంబర్ ఉంటుంది. దానిని నోట్ చేసుకొని ఇక్కడ మీరు సెర్చ్ చేయాల్సి ఉంటుంది. ఆ నెంబర్ అనేది స్టార్టింగ్లో ఏపీఎంఆర్ అని చెప్పి ఈ విధంగా మొదలవుతుంది. ఈ విధంగా ఈ ఎంఆర్ నెంబర్ ఇవ్వండి. ఇంకా మిగతావన్నీ బ్లాంక్గా వదిలేసేసి సెర్చ్ మీద క్లిక్ చేయండి. ఇలా సెర్చ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు కనిపిస్తుంది అనమాట claim ID, employee name, patient name, DME number, next case status, last update date, CO amount, ఎంత అమౌంట్ అప్రూవ్ చేశారు, రిమార్క్స్ అంటే ప్రజెంట్ ఆ స్టేటస్ ఏంటనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఇక్కడ సిఇఓ క్లెయిమ్ అప్రూవ్ అంటే ఈహెచ్ఎస్ వారు మాత్రమే అప్రూవ్ చేసినట్లు అనమాట. మనకి సిఎస్సి వారు కూడా అప్రూవ్ చేయాల్సి ఉంటుంది. అంటే మనకి అక్కడ కమిషనర్ అప్రూవ్డ్ అని చెప్పి రావాలన్నమాట రిమార్క్స్లో. అలా కమిషనర్ అప్రూవ్డ్ అని వచ్చిందంటే అప్పుడు మనకి సిఎస్సి నుంచి ప్రొసీడింగ్స్ వచ్చినట్టే, అదేవిధంగా ఈహెచ్ఎస్ ట్రస్ట్ నుంచి కూడా మనకి ప్రొసీడింగ్స్ వచ్చినట్టే. అప్పుడు మనం ట్రెజరీలో బిల్ చేసుకోవచ్చు. అలా కాకుండా మీకు సిఇఓ క్లెయిమ్ అప్రూవ్డ్ అని వస్తే మాత్రం ఇంకా సిఎస్సి వారు అప్రూవ్ చేయలేదు. ఇక్కడ సిఇఓ క్లెయిమ్ అంటే ఈహెచ్ఎస్ ట్రస్ట్ వారు మాత్రమే అప్రూవ్ చేసినట్లు అనమాట. కాబట్టి ఫైనల్గా మీకు కేసు స్టేటస్లో ఎస్డిఈ కమిషనర్ అప్రూవ్ అని చెప్పి రావాలి.
ఈ విధంగా వస్తేనే మనకి ఫైనల్గా ఈ మెడికల్ రీయింబర్స్మెంట్ అనేది అప్రూవ్ అయినట్లు. అదేవిధంగా ఇక్కడ ఎంత అమౌంట్ అప్రూవ్ అయింది అనేది కూడా ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు వెబ్సైట్ ద్వారా ఏ విధంగా చెక్ చేసుకోవాలని చూద్దాం. దాని కొరకు గూగుల్లో మీరు అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన amaravati teacher.com site open చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే ఏపీ మెడికల్ రీయింబర్స్మెంట్ స్టేటస్ అని చెప్పి ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఇంకో పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో AP medical reimbursement status checking link అని ఉంటుందన్నమాట. ఈ లింక్ను ఓపెన్ చేయండి. ఈ లింక్ను ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఉంటుందన్నమాట ఈ మెడికల్ రీయింబర్స్మెంట్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి. సేమ్ ఇందాకట్లాగానే, కాకపోతే ఇదేమన్నా ఆన్లైన్లో వెబ్సైట్ ద్వారా చెక్ చేసుకుంటాము, అదేమన్నా లీప్ యాప్ ద్వారా చెక్ చేసుకుంటాము. ఇందాకట్లాగానే సేమ్ ఇక్కడ మీరు ఆన్లైన్ అని చెప్పి ఇవ్వండి. తర్వాత ఎంఆర్ నెంబర్ వద్ద మీ యొక్క మెడికల్ రీయింబర్స్మెంట్ క్లెయిమ్ ఐడిని ఇవ్వండి. ఈ క్లెయిమ్ ఐడి అనేది డీడీఓ లాగిన్లో ఉంటుంది. అదేవిధంగా ఈహెచ్ఎస్ సైట్లో ఎంప్లాయీ లాగిన్లో కూడా ఉంటుంది. ఆ క్లెయిమ్ ఐడి ఇచ్చేసేసి సెర్చ్ మీద క్లిక్ చేయండి. ఇలా సెర్చ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకి ఎంత అమౌంట్ అప్రూవ్ అయింది, రిమార్క్స్, కేసు స్టేటస్ అది కూడా మొత్తం మనం క్లారిటీగా తెలుసుకోవచ్చు. ఈ విధంగా మనం మెడికల్ రీయింబర్స్మెంట్ స్టేటస్ను లీప్ యాప్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా amaravati teacher.com site నుంచి కూడా మీరు ఏపీ మెడికల్ రీయింబర్స్మెంట్ స్టేటస్ అని ఉంటుంది. ఇక్కడి నుంచి అయినా సరే మీరు మెడికల్ రీయింబర్స్మెంట్ స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు.